అమ్మా, జర ఉంటే చచ్చిపోతుంటా.
Hip hip. Okay, last.
అనుకుంటూ రైడ్ స్టార్ట్ చేసామయ్యా. స్టార్ట్ చేసినప్పుడు ఎక్సైటింగ్ గా ఉన్నా తర్వాత ఏమైందో చూడు. నైనా మధ్యలో ఇదొకటి, అస్సలు నీళ్ళ మీద ఆగననే అంటుంది. అసలే ఈ మాడిపోయిన మొహాలను చూసి మీరెక్కడ దడుచుకుంటారని నేను భయపడుతుంటే పళ్ళికిలిచ్చుకుంటూ పేర్లు చెప్పమన్నారు బ్రో. ఇంతకీ మేము ఎక్కడున్నామో చెప్పలేదు కదా. మేము ఇప్పుడు దాండేలిలో రివర్ రాఫ్టింగ్ చేస్తున్నామండి. ఒక్కసారి ఆ ఎక్సైట్మెంట్ తో వచ్చే అరుపులు వినండి. ఇంకా డీటెయిల్స్ లోకి వెళ్తే ఈ వాటర్ యాక్టివిటీస్ దాండేలి సిటీ నుంచి థర్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంటాయండి. మీరు దాండేలి సిటీలో స్టే చేయాలి అనుకుంటే room price starting from thousand to two thousand అండి. లేదు, సిటీ నుంచి థర్టీ కిలోమీటర్స్ ట్రావెల్ చేసి ఇక్కడికి రాలేము అనుకుంటే ఇక్కడ కూడా రూమ్స్ ఉంటాయండి. కాకపోతే ఇక్కడ room price starting from five thousand అండి. అందులోనే మీకు ఈ వాటర్ యాక్టివిటీస్ కూడా ఇంక్లూడ్ అయి ఉంటాయండి. ఇంకా ఇక్కడ రివర్ రాఫ్టింగ్, జాబ్లింగ్ అని ఇలా ఎయిట్ యాక్టివిటీస్ వరకు చేయొచ్చండి. ఇప్పుడు ఉన్న వర్క్ స్ట్రెస్ లో ఇలాంటి యాక్టివిటీస్ చేస్తూ ఉంటే చిన్నపిల్లలు అయిపోతామంటే నమ్మండి. ఎందుకు ఆలస్యం, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసి వచ్చేయండి. మరి.